నాగుల పంచమి సందర్భంగా siddipet జిల్లాలోని రంగదాంపల్లి స్వయంభూ నాగదేవత ఆలయంలో నాగదేవత విగ్రహానికి అభిషేకం, ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. నాగుల పంచమి కావడంతో మహిళలు పెద్ద ఎత్తున హాజరై దర్శనం చేసుకున్న అనంతరం పుట్టలో పాలు పోసి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. నాంచార్పల్లి లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయ ధర్మకర్తలు వంగ గాలిరెడ్డి, రాజశేఖర రెడ్డిలు తమ వ్యవసాయ పొలంలో లభ్యమైన స్వయంభూ నాగదేవత విగ్రహాలకు ఆలయ నిర్మాణం చేపట్టారని తెలిపారు.
నమః శివాయ. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరియు ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం మొన్న బుధవారం నాడు జరుపుకోవడం జరిగినది. ఈరోజు నాగుల పంచమి జరుపుకోవడం జరుగుతుంది. ఈ మా వంగ గాలిరెడ్డి గారు, మా నాన్నగారు, మా వ్యవసాయ క్షేత్రంలో ఈ స్వామివారి ఆధ్వర్యంలో నాగమ్మ విగ్రహము, శివలింగము ఇవి తీయడం జరిగింది. వీటిని ఈ సంవత్సరం ప్రథమ సంవత్సరం సందర్భంగా వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. భక్తుల కోరికలు కూడా అన్ని విధాలుగా నెరవేరుతున్నాయి. మా యొక్క ఈ కుటుంబ సమస్యలు కూడా చాలా తీరినాయి. ఈ కోవెల, ఈ దేవస్థానం నిర్మించడం జరిగినది. అందరికీ నాగమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీ లక్ష్మీ నారసింహ. నా పేరు శ్రీనివాసు. స్వయంగా వెలిసిన నాగమ్మ దేవాలయం రంగదాంపల్లి, siddipet పక్కన రంగదాంపల్లి. వార్షికోత్సవం శ్రావణం బుధవారం రోజు జరిగింది. అదేవిధంగా ఈరోజు శ్రావణం ఉదయం 5 గంటల నుంచి భక్తులు ఇక్కడికి అమ్మవారి దర్శనానికి కానీ పుట్టలో పాల్పోయడానికి కానీ భక్తులు చాలా రద్దీగా ఉన్నది. భక్తులు అందరికీ అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు ఉండాలని మనమే కోరుకుంటున్నాం. శ్రావణ మాసం అమ్మవారి భక్తులు ఎల్లవేళలా వాళ్ళకి ఆశీస్సులు అందాలని కోరుకుంటున్నాము. నాగుల పంచమి శుభాకాంక్షలు. పంచమి సందర్భంగా ఎలాంటి దోషము ఉన్నా శ్రావణంలో మొదటి మాసము నాగుల పంచమి. నాగుల పంచమి రోజు మనం తెలిసి తెలియక కానీ వాహనము కానీ రైతు కానీ ఎక్కడ కానీ మనం తెలియక మనమేమన్నా వాహనం కింద కానీ రైతు బాయికాడ కానీ ఇంట్లో కానీ కొట్టినట్టయితే ఎలాంటి దోషం ఉన్నా శాంతి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నాగుల పంచమి అని చెప్పేసి అమ్మవారు ఆజ్ఞించిన రోజు దీన్నే నాగుల పంచమి. ఆ యొక్క నాగమ్మ అనుగ్రహం అనేది తెలిసి తెలియక తప్పు చేసిన వారికి క్షమాభిక్ష అన్నట్టుగా అనుగ్రహం ఇచ్చేసి నాగుల పంచమి నాడు ఈ పాలు పోయడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది అందడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గత ఎన్నో సంవత్సరాల నుంచి వంగ గాలిరెడ్డి వాళ్ళ పుత్రులు తెలిసి తెలియక ఇక్కడ పొలంలో ఎన్నో నాగంబాములు పుట్టలోకి కానీ ఆ పొలంలోకే కానీ వెళ్ళడం జరిగింది. వాళ్ళకి తెలియక పాములు చంపారు. అదేవిధంగా.